అమరావతిని వేశ్య రాజధానిగా అభివర్ణించిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాండ్లు పేపర్లను తగలబెట్టి నిరసన వ్యక్తం చేశారు. Tirupati ఎయిర్ బైపాస్ రోడ్లోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట మహిళలు పాల్గొని పేపర్లను తగలబెట్టారు. ఇంటికి దీపం ఇల్లాలు అని మహిళలను యావత్ ప్రపంచమంతా మహిళలను పూజిస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మీడియా మహిళలను వేశ్యలుగా మాట్లాడడం బాధాకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
డిబేట్లో మన రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతి మీద అసభ్యకరమైన ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. దాన్ని మేమందరం కూడా యావత్ రాష్ట్ర మన ఆంధ్ర రాష్ట్ర మహిళలందరం కూడా దీన్ని ఖండిస్తున్నాం. ముఖ్యంగా మహిళలు అంటే దేవతలతో సమానం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇది దేవతల రాజధాని అమరావతి అని ఒక సభలో ఆయన చెప్పడం జరిగింది. దీన్ని వెనక్కి తీసుకొని వేశ్యల రాజధాని ఇది అని మాట్లాడిన శ్రీనివాస్ని, అదేవిధంగా కృష్ణంరాజుని వెంటనే ప్రభుత్వం వారు కఠినంగా శిక్షించాలి, చర్యలు తీసుకోవాలి.
ఈరోజు శ్రీనివాస్ కానీ కృష్ణంరాజు ప్రెస్సులో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యల్ని ఇమీడియట్లీ బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అమరావతి రాజధాని పరిధిలో ఉన్న మహిళలని వేసిలుగా మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఉండేది తాడేపల్లి ప్యాలెస్ అమరావతిలో కాదా అని అడుగుతున్నాం. వాళ్ళ ఇంట్లో మహిళలు లేరా అని అడుగుతున్నాం. ఎందుకంటే పక్క మహిళని ఎప్పుడైతే వేసిగా వాళ్ళు అభివర్ణిస్తుండేటప్పుడు ఖండించకపోవడం అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు కూడా వేసిల కిందనే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడా అని మేము అడుగుతున్నాం.